దేవుని దర్శనాలు ఎవరికి ఉంటాయి? దేవుని చిత్తం ఎవరికి ఉంటుంది? దేవుని ఉద్దేశాలు ఎవరికి ఉంటాయో తెలుసా? దేవుడు ఎవరిని పట్టుకుంటాడో నీకు తెలీదు, నాకు తెలీదు, నీ గ్రామంలో తెలీదు, నీ బంధువులలో తెలీదు, నీ ఇంట్లో తెలీదు, నీ భర్తకి భార్యకి కూడా తెలీదు. దేవుని దర్శనము ఎవరికైతే ఉంటుందో వారు చరిత్రని తిరగరాస్తారు. అది మామూలు వ్యక్తి అయినా సరే, గొప్ప వ్యక్తి అయినా సరే. యోసేపు అనేవాడితో దేవుడు ఎందుకు మాట్లాడుతున్నాడు? పదకొండు మంది అన్నలతో మాట్లాడొచ్చు కదా. దేవుడు ఎన్నుకోలేదు ఆ పదకొండు మందిని, యోసేపుని ఎన్నుకున్నాడు. ఎందుకు యోసేపుని ఎన్నుకున్నాడు? యోసేపు నమ్మకమైన వాడు, నీతి గలవాడు, సద్భక్తి కలిగిన వాడు, తండ్రి మాటకి లోబడేవాడు. కాబట్టి యోసేపు దగ్గరికి దేవుడు వెళ్ళి మాట్లాడుతున్నాడు. నీతో మాట్లాడాలా అంటే నీ జీవితం ఆయనకి ఇష్టమైతే మాట్లాడతాడు. నేను తాగుతా, నేను తిరుగుతా, నేను వ్యభిచారము చేస్తా, నేను దొంగతనము చేస్తా, నేను మోసము చేస్తా, నేను అబద్ధాలాడతా, నా ఇష్ట ప్రకారం జీవిస్తా. దేవుడు మాట్లాడాలంటే అది ఆయన ఇష్టము, అది ఆయన ఇష్టము, అది ఆయన ఇష్టము. ఆమేన్ చెప్తారా?